నాగులమ్మ విలవెలుపు, తుర్సవారి ఇలవెలుపు, గ్రామం మహాదేవునిగూడెం, మండలం గంగారం, జిల్లా మహబూబాబాద్. ఇక్కడికి అంటే ఇలవేలుపులన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చినాము. పగిడిద్ద రాజుకు ఏమో రెండవ భార్య కాబట్టి మేము ఇరవై ఏడు తారీఖు నాడు ఇక్కడికి వచ్చినాము. ముప్పై ఒకటికి వెళ్ళిపోతాం అన్నమాట. ఇక్కడ మాకు పైన మీకు కొన్ని గుర్తులు ఉన్నాయి. ఒక గీతలు గీసి ఒక ఆరు ఉన్నాయి. అవి ఒక మా బెరింబోయిన గోత్రం మాది. ఆ గుర్తులే మాకే చిహ్నం అన్నమాట. అక్కడ కొన్ని జంతువులు ఉన్నాయి. అవన్నీ మా సంస్కృతి సంబంధించినటువంటి ఆ గోత్రాలు అది. తర్వాత ఏంటంటే అక్కడ బొమ్మలో కూడా కొన్ని చాలా బొమ్మలు ఉన్నాయి. పగిడిద్ద రాజుకు ఆరుగురు కొడుకులు, తర్వాత ఆరుగురు బిడ్డలు, అవి కూడా ఆ చిత్రంలో పెట్టబడింది. బెరింబోయిన రాజుకు వచ్చేసి జంతువులలో అక్కడ ఏనుగు ఉంటది. ఆ ఏనుగు ఈ వంశానికి, బెరింబోయిన వంశానికి చెందినటువంటి ఒక జంతువు. తర్వాత చెట్లు, చేమలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మా ఆదివాసీలకు పుట్ట, చెట్లు ఇవే మా యొక్క ఇలవేలుపు కాబట్టి మా చిహ్నాలన్నీ కూడా అందులో చిత్రించబడినవి. ఇది మా సంస్కృతి అన్నమాట. నా పేరు భూమయ్య, నేను తలపతిని.
మా ఇలవేలుపు సమ్మక్క సారలమ్మ. మాది చిరుతపల్లి గ్రామం. తలపతిగా చేల నరసయ్య, వెంకటాపురం మండలం. మీ ఇలవేలుపుగా ఇక్కడికి వచ్చాం.
మాది మూ ములుగు జిల్లా వాజేడు మండలము మురుమూరు. మాది ఆరోగట్ట గోత్రికము, బోధబేనోలు, సిందారెల్లి మాది. దీని మా తాత ముత్త తాతల సంది పుట్టుపూర్వం సంది కూడా మా తాతల కానించి మా ఇంటి ఎలుపుగా ఆ వేలుకుంటూ వస్తాను. కాబట్టి దీని ఈ సంవత్సరము గవర్నమెంట్ కానీ ఈ సీతక్క కానీ ఇప్పుడు ఆదివాసులది ఎక్కడున్న దేవస్థానాలైనా కానీ Medaram జాతరకి రావాలా, వచ్చి మన ఆదివాసులది అనేది ఏందో నిరూపించాలని ఈ సీతక్క సీతక్క గారు కానీ, ఐటీడీఏ పిఓ గారు కానీ, ఈ కలెక్టర్ గారు కానీ మా ఆదివాసుల మీద ఫోకస్ పెట్టి మమ్మల్ని ఇక్కడికి ఇంత దూరం రప్పించినందుకు కూడా మేము చాలా గౌరవపడతాము, చాలా సంతోషం.
భక్తులకు విజ్ఞప్తి అండి, అమ్మవారి బంగారాన్ని సమర్పించినటువంటి వారు ఎవరికి ఎటువంటి పైసలు ఇవ్వరాదు, భక్తులు గమనించగలరు.
అయిపోయాక ఈడనే ఉంటారా? ఇందులో ఏం లేదు, అంత ఖాళీ ఉంది. వాళ్ళకి సంబంధించిన సామాన్ పెట్టు.
దుమ్మగూడ మండలం తాట పైడాకుల మడుగు గ్రామం నుంచి ఇలవేల్పులు కుచ్చుల నాగరాజు, పాడేడుఘాటు.
దయచేసి సైడ్ గేట్లు ఓపెన్ చేయకండి, భక్తుల యొక్క క్యూ లైన్ రద్దీగా ఉంది. అమ్మా ఇక్కడ ఉన్న వారు ముందు జరగండి అమ్మా, ఇందాక నుంచి ఇక్కడే ఆగి ఉన్నారు, ముందు జరగండి అమ్మా. కొబ్బరికాయలు కొట్టొద్దంటే మళ్ళీ ఆ చివరికి కొబ్బరికాయలు
షడలమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొడుతున్నారు.
మేము వాజేడు మండలంలో గుమ్మడిదొడ్డి నుండి వచ్చాం సార్.
బాబా చివరికి ఉన్న వాలంటరీ, గ్రీన్ టీ షర్ట్ volunteer
ఎప్పటి వరకు ఉంటారు ఇక్కడ?
అది ఈ రోజు వరకు ఉంటాం సార్, రేపు వెళ్ళిపోతాం. అది అమ్మవారు వచ్చిన తర్వాత మా మొక్కులు ఇచ్చుకొని వెళ్ళిపోతాం.
ఏ ఊరు? ఎక్కడి నుంచి వచ్చారు?
క్యూ జరుగుతూ ఉందండి.
దేవుడి పేరు ఏంటి?
వెనకున్న వారికి అవకాశం క్యూ జరుగుతూ అమ్మవారి సేవలో తరిస్తూ ఉండాలని భక్తులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లానండి, దమ్మపేట మండలం. మా దేవుడి పేరు చిన్నడమరాజు, పెద్దడమరాజు. గ్రామం వచ్చి అంకంపాలెం.
ఎప్పటి వరకు ఉంటారు ఇక్కడ?
ఆ?
ఎప్పటి వరకు ఉంటారు?
అక్కడ ఎగ్జిట్ గేట్ నుంచి బయటకు వచ్చినటువంటి వారు మళ్ళీ తిరిగి ఈ
రేపటి వరకు అండి.
మరొకరికి వెళ్ళిపోతారా?
విధంగా వస్తున్నారు. అక్కడ గేట్ దగ్గర ఉన్నటువంటి.